Hi hello, welcome to my channel SAMEERA'sLIFE. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? బాగానే ఉంటారు అందరు కూడా. ఎందుకంటే ఈ మంత్లో చాలా హాలిడేస్ ఉన్నాయి పిల్లలకి, కాబట్టి మా పిల్లలు కూడా వచ్చేసారు. రాఖీకి లేరు కానీ చిన్ని ఒకటి ఉంది. తర్వాత ఒక 4-5 డేస్ తర్వాత అన్నయ్యలు అయితే వచ్చారు. ఇంకా అందరు కలిసినప్పుడే రాఖీ పండుగ, అన్ని పండుగలు కూడాను పిల్లలు కలిసినప్పుడే కదా ఆ ఎంజాయ్. కాబట్టి వాళ్ళ అన్నలకైతే ఇద్దరు రాఖీ కట్టిన వీడియో అయితే పోస్ట్ చేస్తున్నాను, చూసేయండి. చాలా గ్యాప్లు వస్తున్నాయి కదా, మర్చిపోకండి ఫ్రెండ్స్. మన ఛానల్ అయితే గుర్తుపెట్టుకొని వీడియో పోస్ట్ చేసినప్పుడు చూసి ఎంకరేజ్ చేయండి. మీరు అలా చేసినట్లయితే నేను మిమ్మల్ని కూడా మర్చిపోకుండా వీలు కుదిరినప్పుడు ఇలా పోస్ట్ చేస్తుంటానన్నమాట.
ఇద్దరికి కట్టి ఒకటేసారి తినిపి పట్టు.
సరదాగా వీడియో అయితే చూసేయండి.
కొంచెం ఉండు, ఉఫ్ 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 అనుకోరా.
కాలుతాందిరా,
అవునా?
అంతంత పెట్టద్దురా, కాలుతాందిరా.
సరేలే కానీలే, ఏం కాదు, ఏం కాదు, ముట్టుకోలేదు,
మీ వెనకాల జాగ్రత్త. అది
నోరు తీపి చేయని చెప్పి మంటలు చెప్తుంది.
ఏం కాలేదు.
కాల్ చేసిరి.
లేకుండా బాగుండు. ఒక్క నిమిషం ఉండరు అంత
పాటను వేసుకోండి ఎవరన్నా.
రాఖీ
అన్నా చెల్లెల అనుబంధం జన్మ
వద్దు.
జన్మ జన్మల సంబంధం.
జన్మల అందం.
చిన్నిది.
ఏ ఆశీర్వదించండి మంచిగా.
రా, కాలు మొక్కు.
కాదు కాదు, మీరే రివర్స్, మీరే రివర్స్ చేయాలా? ఏ కాదులే, పెద్దలకి వా.
ఏ లేదా, పెద్దోళ్ళకి చిన్న పిల్లలు మొక్కాలి, అక్కుంటే తమ్ముడు మొక్కుతాడు.
ఏయ్ ఒరే లాస్ట్ బాగా చూసుకోరా.
ఏం లేదు ఇప్పుడు దాంట్లో
ఏమంట?
వద్దురా మనకు అవన్నీ. గట్టి పడుతుంది.
You come on, carry on. No time waste.
ఉండు, టైం వేస్ట్ అంటే ఇది అవుతుంది.
రాహుకాలం.
ఉండు ఉండు చిన్ని ఉండు,
చిన్ని ఆల్రెడీ నోరు కాలింది చిన్ని, మళ్ళీ కావాల్సి వస్తుంది.
కొంచెం
ఇదా
అడ్డం వస్తుంది.
ఉండు
ఉప్పు ఉప్పు అంటున్నాను.
ఉండు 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 చిన్ని వాయ్, చిన్ని చిన్ని ఉండరు.
పయ్య అడ్డం కనపడుతుంది మా పట్టపట్టు కొంచెం.
చిన్న వెనక్కి జరగ, వెనక్కి జరగ అట్లా.
నువ్వు తిను, నువ్వు కూడా తీపి చేసుకో.
తమ్ముడి అక్క అనుబంధం.
అక్కయ్య
నువ్వే మొక్కాలి ఇప్పుడు.
ఇప్పుడు బాగా నంచుకోవాలా.
అయ్యయ్యో,
కానీ
ఏ ఉండు ఉండులే.
ఏం కాదులే.
మళ్ళీ నాకు ఎవరు మొక్కరు ఏంటి?
మా వద్దు అనుకుంటే వద్దు మమ్మీ.
నువ్వు అందరికి మొక్కాలా చిన్ని, ఇప్పుడు ముగ్గురికి మొక్కాలా నువ్వు.
Come on.
ఇది మా బాబాయ్.
డన్ సక్సెస్ఫుల్గా.
పోయి ఆడ నిలబడి పో.
వాడి పక్కన ఈడు కూర్చోరా చెప్తాను.
నాకు కూడా కట్టాలి కదా కాక.
దారం తీసుకున్నా అంటే దారం అదిగో అంటే బ్లూ కలర్ దారం బాగుంది చూడండి.
అక్కడ ఎతుకుతున్నారా దారం?
ఏ వద్దులే.
నేను కట్టిస్తాను.
అయ్యో, అది యూజ్ చేసిందా?
అదైతే ఏముందిలే.
ఊరికనే ఊరికే కట్టేస్తా, ఏం కనపడుతుంది?
ఏమి ఇది చేసిందని ఎవరు అడుగుతారు?
కట్టింది దాని మీద.
నెక్స్ట్ రాఖీ వరకు ఉండాలి చూడు, అట్లా ఉంటేనే ప్రేమ ఉన్నట్టు.
రేపటికే తీసి పెట్టేస్తాను.
నేనైతే అట్లే పెట్టుకుంటానమ్మా.
చెల్లెళ్ళకి
అట్లా కడితే ఊడిపోతుంది చిన్ని.
మళ్ళీ తర్వాత చేద్దాంలే.
సాలేసిని.
అమ్మా అమ్మా అమ్మా,
అయ్యో చిన్ని చిన్ని రాజిని.
అయ్యయ్యో.
కూర్చుంటా, కూర్చో కూర్చో.
అయ్యమ్మ,
గట్టి కొట్టుకోవాలి.
గుర్తుండేది అట్లా.
ఇంకొకసారి.
ఏంటి రాజా?
ఇంకొకసారి కావాలి. ఈ రాఖీ వాడే సెలెక్ట్ చేసుకున్నాడు.
నా నేనే తెచ్చుకున్నా.
వాడే పాపం, వాడే
నేనే కట్టుకున్నా.
వాడి డబ్బులు వాడి రాఖీ వాడే పోయి రాఖీ.
ఇది బాగుంది
గట్టి కట్టు.
This is
ఇంకోసారి
పెద్ద గుండెలనిలే వానికి.
పెద్ద చేతికి.
ఈయన తీసుకొచ్చి షాప్ దగ్గర నుంచి కార్ దగ్గరికి ఏది బాగుంది సెలెక్ట్ చేయని చెప్పి.
అన్ని ఇట్లా తీసుకొని వచ్చి చూపించి అది కావాలి ఒక్కదాని కోసం.
కుట్టుగా తెల్లగైనాడమ్మో.
అవును,
నేనా నల్లది వేసుకున్నా ఒకటి అట్లా.
ఏ వేసినప్పుడు
ఏ మొక్కలా.
ఉన్నిలేనా, ఉన్నిలేరా, ఉన్నిలే.
మొక్కలేరా అదే ఆశీస్సులు.
మీకు బాగా రే బ్లాస్టర్ కూడా బాగా కొట్టి చూసుకోండి అప్పల్లారా.
ఖుదాఫీస్.
బాగా చూసుకొని పిల్లల్ని.
కుదాఫీసు బాగా మంచిగా ఉండు చెల్లి, బాగా ఉండు అని అట్లా చెప్పాలప్ప. పోరా లే.
తాడి అండి.
స్వీట్ తినిపించాలి కూడా.
ఉండు.
అది యూజ్ చేసి
అయితే మళ్ళీ కాలుతుందంటమ్మా, జాగ్రత్త.
యాదోటి కాలుతాను, కాల్చుకోండి.
ప్లేట్
ఇప్పుడు చల్లగైంటలే.
మీరు కూడా నోరు కాల్చుకోండి మాలాగా.
కొంచెం స్పూన్ అట్లా.
ఏ చీ, నాకు నిజంగా కామెడీ వచ్చింది.
సల్లగేంటలే, సల్లగేంటలే, సల్లగేంటలే.
ఏం కాదులే. అక్క, happy sisters day.
మేము కట్టుకుంటాంలే, మేము మాటలతోనే చాలు.
Photo.
కాలు పెట్టి
ఎస్ వద్దు.
తిప్పుకోట అంతే పనది. అట్లా మూడే.
అయిపోయా.
అది
కట్ కట్ అయిపోయా.
ఏ కట్టు.
కాలు మొక్కాలి ఇప్పుడు చిన్ని.
ఎస్, వద్దు.
ఏమంటే మొక్కుతారు?
వెరీ గుడ్.
స్నానం చేసుకున్నామా ఉంటున్నారా?
దత్తకాలు మొక్కలు రా.
కాలు మొక్కాల అక్క.
గిఫ్ట్లు ఇవ్వాలి ఇప్పుడు మీరు మరి.
అంటే ఇప్పుడు ఇద్దరికి మొక్కాని ముగ్గురు ఇయ్యాలా?
రిటర్న్ గిఫ్ట్ పాయసం నీకే మళ్ళా. ఆ పాయసం ఇవ్వకుండా.
ఎవరక్కో ఎవరు సెల్లు చూసే వాళ్ళకి.
ఓకే చిన్ని.
అయ్యయ్యో.
Emotional damage.
అయ్యో,
Jonas.
Photo దింపు కొట్టు.
అట్లే ఉండు, అట్లే పట్టుకో, దింపచ్చు. ఇంకా కొంచెం వెనక్కి రా. ఓకే ఓకే,
సరిగా.
పెట్టండి. 1 2 3. నువ్వు నవ్వద్దు నాన్న.
సో మేడం కాలు దగ్గర పెట్టుకోయే. ఇది రాఖీ కట్టుకొచ్చుకున్నట్లా కాదురా, రాఖీ కట్టినట్లు ఇట్లా చూపించుకోండిరా.
చింటూ కొంచెం ఆ పైన వెంటిలేషన్ రాఖీలు చూపించండి,
కాదు
రాఖీలు చూపెట్టాలి కదా.
నేను బిఎన్.
ఆ సినిమాలో.
ఏయ్ రాఖీ చూపెట్టు.
రాఖీ చూపి చింటూ.
ఓ
దగ్గరికి రా చింటూ, ముందరికి రా, చిన్ని పక్కకు రా. ఓకే.
జయం మందేరా.
Even I got. నాకు లేదు.
రెండు ఉన్నాయి నా దగ్గర, రెండు ఉన్నాయి.
చిన్ని చెల్లెలు కూడా కడతాను ఆగు.